వాళ్ళు మాకు చూపారు.
లేదండి,
అయితే నాడు నేడు పథకంతో కార్పొరేట్ విద్యా సంస్థల కంటే
స్వాగతం యాదవుల పక్షాన. రాజకీయ నాయకులుగా ఎంతో మంది ఇప్పటి ముప్పటిగా హామీలిచ్చి బూటకపు హామీలతో మరి అధి అధికారుగా అమలు కాని విధంగా మన ప్రియతమ నేత, మన పులివెందుల పులిబిడ్డ, మన అందరి జనాల హృదయాలను దోచుకున్న నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు, మన కడప పార్లమెంట్ సభ్యులు, మృదుభాషి, విద్యావంతుడు, నిగర్వి, ప్రేమగా పలకరిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తని హక్కున చేర్చుకుంటూ అందరి సంక్షేమ
పెద్దలు గౌరవనీయులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కడప వింటున్నాము. గట్టిగా అందరూ చప్పట్లతో ఆయన్ని ఆహ్వానిద్దామండి.
పేద కుటుంబంలో ఉద్భవించి విద్యార్థి నుండి నాయకత్వ లక్షణాలు కలిగి కౌన్సిలర్గా, చైర్మన్ ఆద్యంతం అందుబాటులో ఉంటూ సేవలు ఇస్తున్నటువంటి వ్యక్తి మన యొక్క ప్రియతమ నేత శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు.
అలాగే శ్రీ సానుబోయిన శేఖర్ గారు ఎంపీపీ ప్రెసిడెంట్ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే శ్రీమతి సుభద్రమ్మ రాజపాలెం ఎంపీపీ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సుభద్రమ్మ గారు ఉన్నారు. మరి ఎటువంటి అంతరాయం కలగకుండా లోపలికి వచ్చి చాలా ప్లేసెస్ ఉన్నాయి, దయచేసి వచ్చి అందరూ వచ్చి కూర్చున్నాము. అలాగే శ్రీ గోపాల్ గారు ఎంపీటీసీ వారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. మరి వారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. రాజపాలెం మరి వారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సుభద్రమ్మ గారు ఎక్కడున్నారండి? గమనించాలి. మరి ఇక్కడ ప్లేసెస్ లేకపోయినా బాల్కనీలో చైర్స్ చాలా ఉన్నాయండి, గమనించాలి. దయచేసి పైకి వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి ఈ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరిని.
అన్న, ఆడ మెయిన్ డోర్ దగ్గర బయట నిల్చుకుంటారు అందరూ, ఇక్కడికి లోపలికి రండి. Front side చైర్స్ ఉన్నాయి డోర్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గర ఎవరు నిల్చుకోవద్దన్నా, దయచేసి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ సర్పంచ్ సోమవారపుల పంచాయతీ మాజీ సర్పంచ్ రమణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కోఆప్షన్ మల్లికార్జున యాదవ్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా మెయిన్ డోర్ దగ్గర నిల్చుకుంటారన్నా. Ex market yard chairman Yalam Tulsamma గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ జెడ్పీటీసీ గోర్ల రామలక్ష్మ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరం వెళ్ళి పైకి వెళ్ళి కూర్చుందాము. ప్లేసెస్ లేకపోయినా పైన చాలా చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, గమనించాలి.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈ సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడబోతున్నారు.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వారిని గజమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజా ప్రజా సంక్షేమాన్ని కాంక్షించి అందరికీ ప్రజా సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేసిన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు గారికి, కడప పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి యాదవుల పక్షాన ఘన స్వాగతం.
చిరు సత్కారాన్ని స్వీకరిస్తున్నారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు.
ప్రొద్దుటూరులో యాదవులకు తగిన తర్వాత మా చెల్లెలకి మార్కెట్ యార్డ్ చైర్మన్గా, తర్వాత మిగిలిన రాజుపాలెంలో వైఎస్ ఎంపీపీ సుభద్రమ్మకు, ఎంపీటీ శివబాయ, ఇట్లా ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క నియోజకవర్గంలో మనము కొంత తక్కువ ఉన్నప్పటికీ కూడా పదవులు అనేవి మనకు ఎక్కువ కల్పిస్తూ మనము చేస్తూ వస్తున్నారు. అలాగే రాష్ట్రంలో చూసినా కూడా రాష్ట్రంలో ఇద్దరు రాజ్యసభ సభ్యులు మన బీద మస్తానరావు, ఆర్ కృష్ణ ఇద్దరికి రాజ్యసభకు పంపించిన చరిత్ర మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాగే ఎంతోమంది శాసనసభ్యులను కూడా పంపించిన ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి మన యాదవ్ అంటే ఎంతో అభిమానం. మొదటి నుంచి కూడా ఆయన దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పదవులు కూడా మన యాదవులకు కార్పొరేషన్ మేయర్లు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి, మండలాధ్యక్షులు అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనేమి, వివిధ రకాల నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చి.
యాదవుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి సోదరుడైనటువంటి ప్రజెంట్ పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, స్టేజీ మీద ఉండేటువంటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ సోదర బంధువులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన ఈ యాదవ ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనందరికీ తెలిసిన విషయమే, ఒక పదహైదు రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, సాధారణ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో భాగంగా మన నియోజకవర్గంలో అన్ని కుల సమావేశ ఆత్మీయ సమావేశాలు, అన్ని కులస్తులు సమావేశ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసినారు. అందులో భాగంగానే అందరికంటే ముందుగా ముందు వరుసలో మనం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ముఖ్య అతిథులుగా వచ్చి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రొద్దుటూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి మేము కూడా మీ వెంటే, మేము కూడా మీతో సిద్ధం అని చెప్పి మనందరం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రొద్దుటూరులో రాచమల్లుకు మన యాదవులకు ఒక అయస్కాంతానికి ఒక ఇనుప ముక్కకు ఉండేటువంటి బంధంలాగా ఉంటుంది. ఎందుకు అని అంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న రాజకీయ ప్రారంభంలో సోమవారపల్లె పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేసే క్రమంలో ఆనాడు ఇదే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దాయన వరదరాజు రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో బలపరిచేదానికి రమణను ప్రపోజ్ చేసినాడు. ఆయన ప్రపోజ్ చేసి ఆయనే తిరిగి ఎట్టి పరిస్థితుల్లో రమణన్న గెలవకూడదు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినాడు. బరిలో దించింది ఆయనే, పోటీ కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పింది ఆయనే, బరిలో నిలబెట్టి మళ్ళీ రమణను ఓడగొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినాడు. ఆ సమయంలో ఇట్లా జరిగేదానికి లేదు, రమణ వెంట నేనుంటా, ఈ యాదవులకు ఒక ఆత్మ బంధువునిగా నేనుంటా అని చెప్పి ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న ఒక చిన్నపాటి కౌన్సిలర్, ఈ రోజు ఎమ్మెల్యే. ఆయన ఆ రోజు ఆ సమయంలో ఆ పెద్ద సోమవారపల్లి గ్రామ పంచాయతీలో తన భుజస్కంధాల మీద అన్ని రకాల అంగబలం, డబ్బుల విషయంలో అంతా తన సొంత డబ్బులు పెట్టి తనకు ఉండబడిన శక్తి యుక్తులన్నీ కూడా సోమవారపల్లి పంచాయతీలో కొట్టి వరదరాజు రెడ్డి గారికి గట్టి చంపదెబ్బ ఇచ్చినాడు. అంటే నువ్వు మోసం చేస్తావా, మోసం చేస్తావా, ఈ యాదవులకు నేనున్నానని చెప్పి రమణని గెలిపించడం జరిగింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చినాయి. రెండు వేల పదమూడులో సర్పంచ్ మా భార్యను నిలబెట్టినారు, అఖండ మెజార్టీతో గెలిపించినారు. రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీ మండలానికి యాదవ సామాజిక వర్గానికి గోర్ల సుబ్బయ్య భార్య రామలక్ష్మణ రామలక్ష్మణ నిలబెట్టినారు. అదే రామలక్ష్మణను నిలబెట్టేటప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం వేసింది. అది ఇప్పుడు గుర్తొచ్చింది, కరపత్రం కూడా ఇంట్లో ఉంది. యాదవ సామ్రాజ్యాన్ని కూలదోయండి, యాదవ సామ్రాజ్యాన్ని అంతం చేయండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కరపత్రం కొట్టి ప్రొద్దుటూరు మండలానికి రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ పెంచడం జరిగింది. ఎప్పటికీ కూడా మనం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన యాదవ సామాజిక వర్గాన్ని ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు అర్బన్ ఒక లక్ష ఇరవై ఇరవై ఐదు వేలు ఓట్లుండే Proddatur municipality urban municipality municipal chairman Proddatur మండలాధ్యక్షుడు రెండు బీసీలకు వస్తే రెండు కూడా యాదవులకే కేటాయించడం జరిగింది. నేను ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని అడిగినా, అన్న రెండు కూడా మీరు యాదవులు కేటాయిస్తున్నారు, చాలా గొప్ప నిర్ణయము, చాలా ధైర్యంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారన్నా అని చెప్పి అడిగినా. ఆ టైంలో శేఖర్ కమిట్మెంట్తో నిబద్ధతగా మీరు పనిచేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు మీ పట్ల ఎక్కువగా ఉంది కాబట్టి మీకు నేను, నాకు మీరు, ఏం పర్వాలేదు, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి రమేష్ యాదవ్లను అక్కడ మండలాధ్యక్ష పదవి నాకు కట్టబెట్టడం జరిగింది. అనివార్య కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక కుల రాష్ట్రంలో ఒక ఆరు ఏడు చోట్ల మున్సిపల్ చైర్మన్, కార్పొరేషన్ మేయర్లను మార్చడం జరిగింది. అందులో భాగంగానే మున్సిపల్ చైర్మన్ పదవి కూడా ఇక్కడ మారింది. దానికి మించి అంతకంటే గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించి రమేష్ యాదవ్ గారిని ఈరోజు ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఏకంగా చట్టసభల్లోకి తీసుకోవడం జరిగింది. ఈ కడప జిల్లాలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లోకి అడుగు పెట్టడం మన యాదవ సామాజిక వర్గానికి దక్కుతుందనే విషయాన్ని కూడా, ఇది ఏ పార్టీ మనకు సహాయం చేసింది, మన కులానికి ఏ పార్టీ గౌరవం ఇచ్చిందని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఈ మాదిరి ప్రతి ఒక్కటి ఆలోచన చేస్తే నంగనూరుపల్లిలో యాదవులందరూ ఒక శివాలయం కట్టుకుంటామంటే అన్న అడిగిన వెంటనే ఇరవై లక్షలు చెప్పి మన వాళ్ళు ఇంకా ఏమన్నా అన్న అడిగినాడు సరిపోతుందా అని, మన వాళ్ళు ఇంకా కొంచెం ఏమైనా తక్కువ పడుతుందంటే లేదంగా పది లక్షలు పెంచి ముప్పై లక్షల రూపాయలు నంగనూరుపల్లిలో యాదవుల కోసం శివాలయం ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇందాక సుబ్బయ్య మోహన్ చెప్పినట్టు సోమవారపల్లిలో కూడా ఒక యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన రమణ పనిచేస్తూ యాక్సిడెంట్ చనిపోతే ముగ్గురు ఆడపిల్లలు ఉంటే పదహైదు లక్షల రూపాయలు ముగ్గురు ఆడపిల్లలకు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. నంగనూరుపల్లిలో కరెంటు తగిలి చనిపోతే యాదవులకు వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. అట్లా ఒకటేమిటి అన్ని కూడా ఇక్కడ ఉండి మీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా ఆర్థిక స్తోమత చాలా స్వల్పం. మేము మండలాధ్యక్షులు కావడానికి, సర్పంచులు కావడానికి, ఎంపీటీసీలు కావడానికి కావాల్సినంత ఆర్థిక స్తోమత మా దగ్గర ఉండే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు ఆయన పూర్తి ఆర్థిక సహాయ సహకారాలతో మన యాదవ సమాజ వర్గాన్ని అందరినీ కూడా ఆయన సొంత డబ్బులతో వీలైనంత ఎక్కువ డబ్బులతో ఆయన పెట్టి మనల్ని అందరినీ ప్రజాప్రతినిధులుగా చేసి యాదవ కులాన్ని గౌరవంగా తల ఎత్తుకొని తిరిగేటట్టు కృషి చేసినటువంటి వ్యక్తి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. పార్టీ కూడా.
సోదరి సోదరిమణులకు, యాదవ అన్నదమ్ములకు, ముఖ్యంగా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ వచ్చిన యాదవులకు యాదవులకు జగనన్న అని అందరూ యాదవులు జగన్ జగన్కు అండగా ఉండాలని ఎమ్మెల్యే ఎంపీకి మన వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి ఓట్లు ఇచ్చి అఖండ మెజార్టీతో గెలిపించాలని మన యాదవులు అందరము, మనకు యాదవులకు ఇప్పుడు నేనే ఉన్నా, నేను పది ఓట్లు లేని వాడిని కానీ నేను ఎంపీటీసీ అయినా. నా దగ్గర డబ్బు లేదు, బలం లేదు, ఓన్లీ వైఎస్ఆర్ ఫ్యాన్ గుర్తుపైనే వైఎస్ఆర్ ఫ్యాన్ గుర్తుపైనే గెలిచిన, వైఎస్ఆర్ పథకాలపైనే గెలిచిన. మన ఫ్యాన్ గుర్తే విజయము అండ అభిమానంగా ఉన్నాయని అందరికీ కృతజ్ఞతలు.
మరి యాదవులకి సమున్నత స్థానాన్ని, సామాజిక న్యాయాన్ని పాటిస్తూ చక్కటి విలువను అందించిన ఈ ప్రభుత్వంలో మరి ఎంపీగాను ఎమ్మెల్యేగా ఉంటున్న మరొక్కసారి మనందరి సపోర్ట్ కోసం చేసిన మరి రాచమల్లు శివప్రసాద్ గారికి గొర్రె పిల్లను బహుకరించి మరి మన యొక్క సాంప్రదాయంలో వారిని గౌరవించుకోవడం జరుగుతుంది. ఏ విధంగా అయితే చాలా సుతిమెత్తగా ఆ గొర్రె పిల్లని తన చేతిలో ఉంచుకున్నారో ఆ విధంగా మా యొక్క యాదవ సామాజిక వర్గాన్ని కూడా చాలా సున్నితంగా చూసుకొని చక్కటి సామాజిక న్యాయం
దయచేసి అందరం కూర్చుందామండి, ఇంకా సభ ఇంకా అయిపోలేదు. మరి గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడేది ఉంది. మరి ప్రాంగణానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు దయచేసి కూర్చుందాం, మన సభని దిగ్విజయం చేసుకుందాం.
యాదవ సమాజం మిమ్మల్ని మరవదు. ఎప్పుడు మీ జనాల బాటలో పయనిస్తూ ఈ ప్రొద్దుటూరు నగరానికి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మరెన్నో సేవ యాదవ తెలుగు మేరకు అన్ని కార్యక్రమాల్లో తను తన యొక్క గళాన్ని విప్పుతూ చక్కటి వ్యాఖ్యానం చేస్తుంది. తన నోటి నుండి ఒక చక్కటి పాట మనం ఎంజాయ్ చేద్దాం.